ప్రభునామం స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. ఈ రోజు మహనయీము అన్న దాని గురించి తెలుసుకోబోతున్నాం. పరమగీతములు ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో, షూలమితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీరా చూచినట్లు తిరిగి రమ్ము తిరిగి రమ్ము. షూలమితి అందు మీకు ముచ్చట పుట్టించినదేమి? ఆమె మహనయీము నాటకమంతా వింతైనదా అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. మొదటిగా ఈ పరమగీతముల కావ్య గ్రంథం గురించి మనం ఆలోచించినట్లయితే, ఈ పరమగీతముల గ్రంథము ప్రధానంగా దేవునికి సంఘమునకు మధ్య ఉన్న సంబంధమును గురించి వివరించే గ్రంథము. దీనిలో దేవునికి సంఘం ఎడల కలిగిన ఆశ, అదేవిధంగా సంఘమునకు దేవుని పట్ల కలిగిన ఆసక్తి అన్న విషయంలో మాత్రమే వివరింపబడి ఉన్నవి. అందుకే ఇక్కడ ప్రియుడు ప్రియురాలు అన్నమాట వాడబడుతుంది. ఈ గ్రంథములో ప్రియుడు ప్రియురాలు లేక షూలమితి వనము, ఈ మూడు విషయముల గురించిన వర్ణన, వాటి మధ్య గల సంబంధము, ఈ విషయములను గురించి మాత్రమే ఈ కావ్య గ్రంథము వివరిస్తుంది. ఇక్కడ షూలమితి అన్నది ప్రియుడి యొక్క దృష్టిని ఆకర్షిస్తున్నదై ప్రియుని చేరుకున్నట్లు ఆశ కలిగి ఆసక్తితో ఎదురు చూచుచున్నది. అదే సమయంలో ప్రియుడు ప్రియురాలైన షూలమితి వైపు చూచుచు ఎప్పుడు ఆమె నా యొద్దకు చేరుతుందా అన్న ఆశ కలిగిన వారై వీరిద్దరి మధ్య ప్రేమానురాగములు అన్నవి ఈ కావ్య గ్రంథం అంతట్లో మనకి కనిపిస్తున్నవి. అందుకే అనేక చోట్ల నా ప్రాణ ప్రియుడు వెళ్ళిపోతుండగా నేను చూశాను, అతని యొక్క సువాసన, అతని యొక్క పరిమళ సువాసన, అతని యొక్క సౌందర్యము అని ప్రాణప్రియుడి గురించి ప్రియురాలు చెప్తుంది. అదేవిధంగా ప్రియురాల యొక్క సౌందర్యమును గురించి కూడా ప్రాణప్రియుడు ఆయా స్థలములలో వర్ణిస్తున్నాడు. ఇప్పుడు ఈ ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ సీయోను కుమార్తెలు షూలమితి యొక్క సౌందర్యం గురించి వివరిస్తూ షూలమితిని తన ప్రియుడు గురించిన విషయంలో గుచ్చి గుచ్చి అడుగుతున్నారు. నీ ప్రాణప్రియుడు ఏమై ఉన్నాడు, ప్రాణప్రియుడు ఎక్కడున్నాడు అన్నప్పుడు షూలమితి వారికి తన ప్రాణప్రియుడు వనమునకు వెళ్లి వనములో ఉన్న చెట్లు ఫలిస్తున్నవా లేవా, అక్కడ మందలు క్షేమంగా ఉన్నవా లేవా అన్న విషయములను చూచుటకు వెళ్ళి ఉన్నాడు అని ఈ విధంగా తన ప్రాణప్రియుడి గురించి ఆమె చెప్తుంది. అదే సమయంలో ప్రాణప్రియుడు తన ప్రియురాలి కొరకు ఎదురు చూచుచు ఆమె యొక్క రాకను గురించి ఆసక్తి చూపిస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. మొత్తంగా చూసినట్లయితే సీయోను కుమార్తెలు షూలమితితో సంభాషించుట, షూలమితి తన ప్రియులతో సన్నిహిత సంబంధం ఏర్పరచుకునుట, ఆ సమయంలో ఆమె యొక్క ప్రత్యేకతను చూసినట్లు ఆమెను తిరిగి రమ్మని ఈ సీయోను కుమార్తెలు పిలుచుట, అదే సమయంలో ఆమెలో మీకు ముచ్చట కొలిపినంత వింత ఏమున్నది అని ప్రాణప్రియుడు ప్రియురాలి పక్షంగా వీరిని అడుగుట అన్నవి ఇక్కడ కనిపిస్తున్నవి. ఈ పదమూడవ వచనంలోకి వచ్చేసరికి ఈ షూలమితి తన ప్రియుని యందు ఆసక్తి కలిగినదే ప్రాణప్రియునికి సమీపంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు సీయోను కుమార్తెలు ఈమె యొక్క అందమును లేక ఈమె యొక్క సౌందర్యమును చూసినట్లుగా ఆమెను తిరిగి రమ్మని పిలుస్తున్నారు. ఈ విధంగా వారు పిలిచినప్పుడు ప్రాణప్రియుడు అంటున్నాడు, ఆమెను మీరు మరలా చూసినట్లు ఆమెలో అంత ముచ్చట కులిపించే విషయం మీకేం కనిపిస్తుంది? మహానయీము నాటకమంతా వింత ఏముంది అన్నాడు. ఈ మహానయీము నాటకము అంటే మహానయీములో ఒక వింత కనిపిస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న విషయంలన్నింటిలో చూసినట్లయితే షూలమితి, వనము, ప్రాణప్రియుడు, మహానయీము, ఈ నాలుగు విషయముల గురించి మనం ఆలోచించినట్లయితే షూలమితి అన్నది ప్రాణప్రియుని యొక్క దృష్టిని ఆకర్షించినటువంటి వధువ సంఘమును సూచించుచున్నది. పొలము లేక వనము అన్నది లోకములో దేవుని యొక్క సంఘమును సూచించుచున్నది. ఈ విధంగా ఎదురు చూస్తున్న వీరిద్దరూ ఏదో ఒక దినమున కలవబోతున్నారు. ఆ విధముగా కలిసిన నాడు ఆ స్థలమందు ఆ సమయమందు కలగబోయే సంతోషము, ఆనందము వర్ణనాతీతమైనది. ఈ విధంగా వారిరువురు కలుసుకున్నదే మహానయము అని చెప్పబడింది. సో ఈ నాలుగు విషయముల గురించి మనం ఒకసారి ఆలోచించు వెళ్ళినట్లయితే మొదటిగా మహానయము అని వివరింపబడిన దాని గురించి మనం తెలుసుకోవాలి. ఈ మహానయములో గొప్ప వింత ఉన్నట్లు, ఈ మహానయములో నాట్యం ఉన్నట్లు, ఈ నాట్యమును బట్టి అక్కడ సంతోషము కలగబోతుంది. సో మహానయములో నాట్యం అన్నది ఉన్నది, సంతోషం అన్నది ఉన్నది. కాబట్టి ఈ మహానయము అన్న దాని గురించి మొదటిగా మనం తెలుసుకోవాలి. ఈ మహానయమును గురించి ఆది కాండము ముప్పై రెండు అధ్యాయం ఒకటి రెండు వచనంలో మనం చూడగలము. అక్కడ యాకోబు పద్దనరాము నుంచి బయలుదేరి తన తండ్రి ఇంటికి వెళ్తున్న క్రమములో మార్గ మధ్యములో దేవుని యొక్క సేన వచ్చి అతన్ని కలిసినట్లు మనకి అక్కడ కనిపిస్తుంది. ఈ విధంగా సేన దిగినప్పుడు ఇక్కడ రెండు సేనలు కలిసి ఉన్నవి. ఒకటి పరసంబంధమైన సేన, రెండోది భూ సంబంధమైన సేన, అదే యాకోబు యొక్క సేన. ఈ రెండు సేనలు కలిసిన దానిని బట్టి ఈ ప్రాంతమునకు మహానయీము అని పేరు పెట్టాడు. అంటే మహానయీము అనగా ఇక్కడ చెప్పిన దానిని బట్టి రెండు సేనలు కలిసిన స్థలము. గమనించండి, భూ సంబంధమైన ఈ సేనను పరలోక సంబంధమైన సేన కలిసినప్పుడు వీరికి ఎంత సంతోషం కలిగి ఉంటుంది, ఎంత గొప్ప ఆనందం కలిగి ఉంటుంది. అసలు దేనిని బట్టి సంతోషం కలుగుతుంది అని మనం ఆలోచించినట్లయితే, ఇతడు ఒకానొక దినమున తన తండ్రిని మోసము చేసి తన తండ్రి యొద్ద నుంచి పారిపోయి తన మామయ్యైన లాబాను యొద్ద పద్దునరాములో నివాసము ఏర్పాటు చేసుకున్నాడు. ఈ విధంగా పద్దునరాములో నివాసం ఏర్పాటు చేసుకున్న ఈయన కొంతకాలమునకు తన తండ్రిని, తన తండ్రి దేశమును, తన తండ్రి దేవుని జ్ఞాపకం చేసుకుని వారిని కలుసుకున్నటకు పద్దునరాము నుంచి బయలుదేరాడు. ఈ విధంగా బయలుదేరిన క్రమంలో మార్గమధ్యములో దేవుని సేన ఇతన్ని కలిసింది. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, అతడు తన తండ్రిని కలుసుకోవడానికి వెళ్తున్నాడు, తన తండ్రితో పాటు తన తండ్రి యొక్క దేవుడిని పూజించడానికి వెళ్తున్నాడు. ఈ విధంగా వెళ్తున్న క్రమములో మార్గములోనే ఆ దేవుని యొక్క సహవాసం ఇతనికి కలిగింది. అతడు దేవుడిని కలవడానికి వెళ్తున్నాడు, కానీ మార్గములోనే దేవుడు అతనికి దర్శనమిచ్చాడు. దేవుని యొక్క సహవాసం అతనికి ఏర్పాటు చేశాడు. అందుని బట్టి ఆ సమయంలో అతనికి కలిగే సంతోషము వర్ణింపజాలనిది. ఈ సంతోషముని అక్కడ ప్రాణప్రియుడు షూలమితి విషయములో సీయోను కుమార్తెలను అడుగుచున్నాడు. సో ఇది మహానయము అనుభవం అంటే. అయితే ఇప్పుడు మహానయములో దేవుని సేనను కలిసిన యాకోబు ఎక్కడి నుంచి బయలుదేరాడు అని మనం ఆలోచించినట్లయితే పద్దునరాము నుంచి కనానులో ఉన్న తన తండ్రి ఇంటికి బయలుదేరాడు. ఈ విధముగా బయలుదేరిన క్రమములో గిలాదు యొద్ద ఆగాడు. వెంటనే అతని మామయ్య అయిన లాబాను అతన్ని తరవడం ప్రారంభించాడు. కారణం ఏంటంటే ఇంతవరకు అతని ఆధీనంలో ఉండి అతనికి కట్టుబడి జీవించిన ఇతను ఇప్పుడు కట్టుబాట్ల నుంచి విడుదల పొంది తన తండ్రి ఇంటికి ప్రయాణమయ్యాడు. అతడు అట్టి విధంగా విడిపింపబడి వెళ్ళిపోవటం ఇష్టము లేక అతను మరలా చెరగొని తన యొద్దకు తీసుకుని పోవాలని లాబాను బయలుదేరగా యాకోబు తన తండ్రి యొక్క దేవుని యందు దృష్టి ఉంచి ఉన్నాడు కాబట్టి తన తండ్రి యొక్క దేవుడైన యెహోవా ఇతనితో మాట్లాడడం ప్రారంభించాడు. లాబానా, నీవు మంచి అయినా చెడ్డైనా అతనితో నువ్వు సంభాషించడానికి వీలు లేదు అని తన మామను గద్దించాడు. దీనిని బట్టి అతనిని ఈడ్చుకుని పోటుకు వచ్చిన ఈ లాబాను అతనితో సమాధానపడి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లు కనిపిస్తుంది. అనంతరము ఆ గిలాదు నుంచి బయలుదేరి ఇతడు మహానయములోకి చేరాడు. మహానయములో దేవుని సహవాసమును అనుభవించాడు. అనంతరము మహానయము నుంచి కనానులో ఉన్న తన తండ్రి ఇంటికి చేరి అక్కడ అతడు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఇదంతా ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయం నుంచి ముప్పై మూడు అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. అయితే ఈ విధంగా ప్రయాణమై బయలుదేరిన యాకోబు ఎవరిని సూచించుచున్నాడు అనగా, ఒకానొక దినమున దేవుని సన్నిధిలో ఉండి దేవుని సహవాసమును అనుభవిస్తూ అపరాధము చేసిన దానిని బట్టి దేవుని చే త్రోసివేయబడిన వాడైన మానవ జాతిని సూచించుచున్నది. ఈ విధముగా దేవుని సన్నిధికి దూరమైన మానవుడు లోకములో చేరి యుగ సంబంధమైన దేవత చేత పట్టబడిన వాడే యుగ సంబంధమైన దేవతకు కొలువు చేసు తన జీవనమంతయు గడుపుచుండగా మరలా దేవుని యొక్క అపేక్ష కలిగి దేవుని వైపు చూడాలని ఆశ కలిగి తన తండ్రి గృహమునకు ప్రయాణమైన వ్యక్తిని సూచించుచున్నది. అంటే రక్షింపబడి మారు మనసు పొంది దేవుని కొరకు తన జీవితంలో సమర్పించుకున్న వ్యక్తిని సూచించుచున్నది. ఈ విధంగా దేవుని వైపు తిరిగి దేవుని కొరకు ఎదురు చూచుచు దేవునితో సహవాసం కోరిన ఈ వ్యక్తి గిలాదు అనే సంఘములో చేరి ఉన్నాడు. గిలాదు అనగా వనము. సో గిలాదు అనే సంఘములో చేరినప్పుడు అప్పటి వరకు అతనికి యజమానుడైన సాతాను అన్నవాడు అతనిని విడిచిపెట్టలేక అతన్ని వెంబడిస్తూ అతన్ని ఏ విధము చేతనైనా వశపరుచుకోవాలని అతని మీద ఉరుడు ఒడ్డుటకు వచ్చున్నాడు. ఈ విధంగా వచ్చిన సాతానును దేవుడు తన బిడ్డ పక్షముగా నిలువబడి తోలివేయుచున్నాడు. అయితే ఈ వ్యక్తి షూలమితి అనుభవంలోనికి రావాలి. షూలమితి అంటే ఎత్తబడే సంఘము. ఈ ఎత్తబడే సంఘమునకు కొన్ని లక్షణములు ఉండాలి. ఆ లక్షణములను గురించి పరమగీతముల గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం మనకి కనిపిస్తున్నది. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును గలదై అని చెప్తూ ఆమె యొక్క అందమును వర్ణిస్తున్నాడు. సో సంఘము అన్నది దేవుని దృష్టిలో ఇటువంటి లక్షణములు కలిగి ఉండాలి. అదే సంఘం ఆ క్రిందను చూసినట్లయితే వ్యూహిత సైన్య సమభీకర రూపిణి అని రాయబడి ఉన్నాడు. సో ఈ షూలమితి అనుభవంలో మనకు కనిపిస్తుంది మొదటిది దేవుడి దృష్టిని ఆకర్షించినట్టు సంధ్యారాగము చూపట్టుచు అనగా వేకోజామున సూర్యుని యొక్క కిరణములు ఏ విధంగా అయితే మానవులకు క్షేమము కలిగించేవిగా, మానవులకు ఆరోగ్యము కలిగించేవిగా ఉంటాయో అట్టి విధమైన స్వభావం కలిగి, అట్టి విధమైన వ్యక్తిత్వము కలిగి, అట్టి విధమైన జీవిత విధానము కలిగిన దానా. రెండోది చంద్రబింబమంత అందము అంటే చంద్రబింబము ఏ విధమైన నిర్మలమైన కాంతిని ఇస్తుందో, ఏ విధమైన నెమ్మదిని కలిగిస్తుందో అట్టి విధమైన నెమ్మది కలిగిన దానా, సమాధానము కలిగించుదానా. మూడవదిగా సూర్యుడు తనకు అడ్డుగా వచ్చిన దేనినైనా ఛేదించుకుంటూ వెళ్ళిపోతాడు. సూర్యుని యొక్క కాంతిలో ఎటువంటి లోపము ఉండదు. కాబట్టి సూర్యుని యొక్క స్వచ్ఛత, సూర్యుని యొక్క శక్తి అనేది కనిపిస్తుంది. సో ఈ శూలమితిలో ఉన్న లక్షణం ఏంటంటే తన యొక్క ప్రవర్తనను బట్టి, కార్యమును బట్టి తన స్వచ్ఛతను, తన పరిశుద్ధతను, తన పవిత్రతను చూపిస్తుంది. ఇటువంటి గుణములు కలిగినదే శూలమితి. ఈ శూలమితి అంటే వధువ సంఘము. కాబట్టి లోకములో వనము అనే సంఘములో చేరిన వ్యక్తి వనము నుంచి శూలమితి అనుభవంలోనికి వెళ్ళాలి. శూలమితి అనుభవంలోనికి వెళ్ళాలంటే ఇటువంటి గుణ లక్షణములు కలగాలి. నీ ప్రవర్తనను బట్టి ఆనందము కలిగించేదిగా, సంతోషం కలిగించేదిగా, సమాధానం కలిగించేదిగా, నిన్ను బట్టి ఎదుటివారి ఆత్మకు ఆరోగ్యం కలిగించేదిగా ఉండాలి. రెండోదిగా మానవులకు నెమ్మదిని కలిగిస్తూ, సమాధానం కలిగిస్తూ దేవుని యొక్క దృష్టిని ఆకర్షించే విధమైన అందము నీలో కావాలి. మూడోదిగా నీ ప్రవర్తన యొక్క స్వచ్ఛతను చూసి నీ ప్రవర్తనలో ఉన్న స్వచ్ఛతను, నీ ఆలోచనలో ఉన్న స్వచ్ఛతను దేవుడు అభినందించాలి. ఇటువంటి గుణములు కలిగినదే ఈ శూలమితి లేక వధువ సంఘము. కావున సంఘములో చేరిన వ్యక్తి వధువ సంఘం అనుభవంలోనికి వెళ్ళాలి. ఈ విధముగా వధువ సంఘము అనుభవంలోనికి వెళ్ళిన వ్యక్తిని దేవుడు దృష్టిస్తున్నాడు. ఇటువంటి సంఘమే దేవుని యొక్క దృష్టిని ఆకర్షించుతుంది. ఈ సంఘమే ఎప్పుడు నా యొద్దకు వస్తాదా అని దేవుడు ఎదురు చూచుచూ ఉంటాడు. కావున దేవుడి యొక్క దృష్టిని ఆకర్షించిన సంఘము ఎప్పుడు తన యొద్దకు చేరుతుందా అని దేవుడు ఎదురు చూచుచుండగా దేవుడు పిలిచే సమయంన ఈ సంఘము దేవునితో కలుసుకోబోతుంది. కలుసుకున్నప్పుడు కలగబోయే సంతోషము, ఆనందము వర్ణనాతీతము. అయితే ఇట్టి విధంగా దేవుని కలుసుకుంటూ సిద్ధపరచున్న సంఘమునకు శత్రు భయం అనున్నది. దీని అర్థం ఏంటంటే, ప్రేమించేవాడు ఒకడు ఉండగా శోధించేవాడు లేక ప్రమాదం కలిగించేవాడు ఒకడు ఉన్నాడు. కావున దేవుని దృష్టిని ఆకర్షించిన ఈ వధువ సంఘము అదే సమయంలో తన శత్రువును తన శత్రువును ఎదిరించినట్లు భయం కలిగించే విధంగా ఉండాలి. కావున రక్షింపబడి సంఘములో చేరి దేవుని రాకడకు ఎదురు చూచు, దేవునితో కలవాలని ఎదురు చూచున్న విశ్వాసికి లోకములో జీవించినంత కాలము యుద్ధ కాలమే. సిద్ధపడిన అనుభవం కలిగి ఉండాలి. ఒక పక్క దేవునికి ఇష్టమైన సారూప్యమును సంపాదించుకోవాలి, మరో పక్క యుద్ధమునకు సిద్ధపడిన సైన్యము వలె సాతానును ఎదిరించుటకు సిద్ధ మనసు కలిగి ఉండాలి. అందుకే లోకములో నరుల కాలము యుద్ధ కాలము అని యోబు గ్రంథము ఏడో అధ్యాయం ఒకటో వచనంలో వివరించబడి ఉంది. దీనిని బట్టి రక్షింపబడి పరమకాలానికి సిద్ధపడుతున్న నీకు లోకములో యుద్ధ కాలము. యుద్ధము అంటే ఇక్కడ మనకి విరోధి ఒకడు ఉన్నాడు. ఆ విరోధిని ఎదుర్కొన్నటకు మనము సిద్ధపడిన వారమే ఉండాలి. అయితే ఎవరు ఆ విరోధి అని మనం చూసినట్లయితే మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ విరోధి గురించి చెప్తున్నాడు. నిబ్బర బుద్ధి గల వారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని బయలుదేరాడట. కాబట్టి మన విరోధి అయిన అపవాది ఎవరిని ఎప్పుడు మింగివేయాలా అని గర్జించుచున్న సింహము వలె క్రూరముగా పోరాటం జరిగిస్తున్నాడు. ఇటువంటి సాతానుని మనం ఎదిరించాలంటే మనము యుద్ధ సన్నద్ధులమై ఉండాలి. అప్పుడే సాతానుని మనము ఎదిరించగలము. ఇదే యుద్ధమును గూర్చి ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు పదమూడు వచనంలో రాయబడి ఉంది. ఏలయనగా మనం పోరాడిన శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమున్న దురాత్మలతోనూ అని చెప్పబడింది. దీనిని బట్టి లోకంలో జీవిస్తున్న నీవు నేను అంధకార సంబంధమైన లోకనాథులతో పోరాడుతున్నాము. ఆకాశ మండలముందున దురాత్మలతో మనం పోరాడుచున్నాము. కావున ఈ పోరాటంలో మనం శత్రువును ఎదిరించగల శక్తి గలవారమైతేనే జయమొందగలము. ఈ పోరాటంలో జయమొందగలిగితేనే మహనయీము అనుభవం మనం అనుభవించగలము. కావున ఈ విధంగా ఎదిరించుటకు అవసరమైన ఆయుధములు ఏమిటి అని చూసినట్లయితే పద్నాలుగు వచనం నుంచి పదిహేడవ వచనం వరకు రాస్తున్నాడు. ఇక్కడ నడుమునకు సత్యమని దట్టి కట్టుకోవాలట, నీతి అని మైమరువు ధరించుకోవాలట, పాదములకు సమాధాన సువార్త విషయమైన సిద్ధ మనసును పాదరక్షలు తొడుక్కోవాలట. ఇవన్నీ కాకుండా విశ్వాసం అనే డాలును మనం పట్టుకోవాలట. దీని వలన శత్రువు ఉపయోగిస్తున్న అగ్నిబాణములను మనము ఆర్పగలుగుతామట. అదే సమయం వాక్యం అనే ఖడ్గమును పట్టుకోవాలని చెప్పాడు. దీని అంతటిని బట్టి చూసినట్లయితే ఈ శత్రువుతో పోరాడుతున్న నీలో సత్యము ఉండాలి, నీతి ఉండాలి, రక్షణను కాపాడుకోవాలి, విశ్వాసం ఉండాలి, దేవునికి వాక్యం కూడా నీలో ఉండాలి. వీటన్నిటినీ కలిపి సర్వాంగ కవచము అని దేవుడు ఇక్కడ చెప్పి ఉన్నాడు. కావున మీ విరోధి అయిన అపవాదితో మీరు పోరాడినప్పుడు ఈ ఆయుధములన్నీ నువ్వు కలిగిన వాడవైతే నీ విరోధితో నువ్వు పోరాడగలవు. ఇవన్నీ కలిగినప్పుడే నీ విరోధిని నువ్వు జయించగలుగుటకు శక్తి కలిగిన వాడవవుతావు. అప్పుడే వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. ఈ విధముగా లోకంలో జయ జీవితమును అనుభవించగలవు. ఈ విధముగా నువ్వు సాతానును జయించగలిగినప్పుడే ప్రియుడి సన్నిధికి నువ్వు చేరగలవు. నీలో ఎంత సౌందర్యమైనా ఉండవచ్చు, ఎంత సమాధానకరమైన స్థితి అయినా ఉండవచ్చు, ఎంత స్వచ్ఛమైన మనసైనా ఉండవచ్చు, కానీ శత్రువును ఓడించలేని వాడవైతే ప్రియుడి సన్నిధికి చేరలేవు. కావున దేవుడిచ్చిన ఈ సర్వాంగ కవచమును ఉపయోగించి శత్రువులను నువ్వు ఓడించగలిగినప్పుడే నీ ప్రియుని సన్నిధికి నువ్వు చేరగలవు. అదే మహానయీము అనుభవము. ఇప్పుడు ఏటి మహానయీము అనుభవము అంటే, సంఘమునకు దేవుడు ఒక నిరీక్షణనిచ్చాడు. అదే మొదటి థెస్సలొనీక పత్రిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో కనిపిస్తుంది. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ బూరతోనూ ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులముగా నిలిచిన మనందరము వారితో కూడా దేవునిని ఎదుర్కొనుటకు మేఘములపై కొనిపోబడుదుము అని చెప్పి ఉన్నాడు. అంటే ఒకానొక దినము రాబోతుంది, ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు పరము నుండి దిగబోతున్నాడు. అదే సమయంలో లోకంలో సిద్ధపడిన షూలమితి అని చెప్పబడుతున్న వధువ సంఘము ఎత్తబడబోతుంది. ఇద్దరూ కలిసి మధ్యాకాశంలో కలుసుకోబోతున్నారు. అదే మహానయీము అనుభవము. సో ఈ విధముగా లోకములో లోక సంబంధమైన ఇవులను జయించుచు దేవుని సన్నిధి చేరిన సంఘము, పర సంబంధమైన యేసుక్రీస్తు అతని సమూహము కలిసి మధ్యాకాశంలో చేరగా ఆ దినమందు సంఘమునకు కలిగే సంతోషం ఒకసారి ఆలోచించండి. ఎంత ఘనముగా ఉంటుంది, అది వర్ణనాతీతమైనది. ఆ దినమున దేవుని సహవాసమును సంఘం అనుభవించబోతుంది. ఆ దినమున సంఘము దేవునితో విందులో పాల్గొబోతుంది. ఏడేండ్లు దేవుడు సంఘమునకు విందు జరిగించబోతున్నాడు. సంఘమునకు ఇది ఎంత ముచ్చట కొలిపించే విషయము. లోకములో వ్యయ ప్రయాసలు వీడి, శత్రు భయమును వీడి ఈరోజు సమాధానకరంగా ఆ మహానయీములో దేవుని సమాజముతో కలిసి విందు అనుభవించుచు దేవుని యొక్క సహవాసం అనుభవించబోతుంది. ఈ సంతోషము గురించి అక్కడ పరమగీతములలో అంటున్నాడు, మహానయీము నాటకమంతా వింత ఏమున్నది. సో ఇటువంటి పరిస్థితిని, ఇటువంటి సంతోషమును, ఇటువంటి క్షేమస్థితిని సంఘము అనుభవించబోతుండగా రక్షింపబడి లోకమును విడిచి సంఘములో చేరి దేవుని ఆరాధిస్తున్న నీవు ఈ మహానయం చే స్థితిని సంపాదించుకోగలుగుతున్నావా? అటువంటి అనుభవం నువ్వు సంపాదించుకోవాలని ప్రయత్నిస్తున్నావా? అటువంటి అనుభవంలో నీకు పెరిగినప్పుడే లోకమును విడిచి దేవుని సన్నిధిలోకి వచ్చినందుకు ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే ఈ మహానయము నుంచే దేవుడు పరమ కానానుకు తోడుకొని పోబోతున్నాడు. అదే రక్షింపబడిన వారి కొరకు నియమింపబడిన గమ్యము. అక్కడ నీ తండ్రితో నువ్వు సహవాసం చేయబోతున్నావు. అక్కడ నీ తండ్రి నీతో సహవాసం చేయబోతున్నాడు. నీ తండ్రి నీకు కాపరిగా ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనములలోను, అదేవిధంగా ఆరు ఏడు వచనములలో కూడా ఇది మనకి కనిపిస్తుంది. ఇక్కడ క్రొత్త ఆకాశము క్రొత్త భూమి వచ్చింది. పాత ఆకాశము పాత భూమి కొట్టివేయబడ్డాయి. ఇప్పుడు పరలోకం నుంచి నూతన యెరూషలేము అనే పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన వధువు వలె సిద్ధపడి పరలోకం నుంచి దిగి వస్తుందట. అప్పుడు దేవుని యొక్క నివాసము మానవులతో ఉంటుందట. దేవుడు వారికి తోడుగా ఉంటాడట, వారికి కాపరి అయి ఉంటాడట. దానిని బట్టి వారు ఆయన ప్రజలై ఉంటారు. దేవుడే వారికి తోడై ఉంటాడు. వారి కన్నుల నుంచి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఇక మీదట వారికి మరణం ఉండదు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు, ఏ విధమైన బాధ ఉండదు. లోక సంబంధమైన ఎండ, వేడి, వేదన ఇటువంటివి ఏవి ఉండవు. వారు నిత్యము దేవునితో సహవాసం అనుభవించబోతున్నారు. దేవుడు వారి కొరకు సిద్ధపరిచిన రాజ్యమును వారు దేవునితో అనుభవించబోతున్నారు. ఆ రాజ్యములో ఇక సూర్యుడు, చంద్రుడు ఇటువంటివి ఏమీ ఉండవు. దేవుడే వారికి వెలిగించినట్లుగా గొర్రెపిల్లయే వారికి ఆలయముగా ఉండబోతుందట. అక్కడ చేరిన వారిలో దప్పిగొనిన వారికి జీవజలముల ఊటను తాగనిస్తాడట. అయితే ఎవరు ఈ స్థితిని అనుభవించగలరు అంటే జయించిన వారే. ముందు చెప్పుకున్న విధంగా లోకమును సాతానును జయించగలిగిన వారే ఇటువంటి స్థితిని అనుభవిస్తారు. వీరు దేవునితో నిత్యమైన నివాసమును అనుభవించబోతున్నారు. వీరిని దేవుడే నడిపించబోతున్నాడు. వీరు నివసించబోతున్న పట్టణములో గుండా జీవజలముల నదులు ప్రవహిస్తుంటాయట. ఆ జీవజలముల నదుల యొక్క రెండు ప్రక్కలను జీవ వృక్షములు ఉంటాయట. అవి నెల నెలకు ఫలిస్తాయంటాయట. వాటి ఆకులు ఔషధములకు వాడబడతాయట. వాటి యొక్క ఫలములు ఆహారం కొరకు వాడబడతాయట. సో ఇటువంటి రమ్యమైన పట్టణమైన పరమ కానానులో చేరునట్లు ఎవరైతే మహానయము అనుభవం అనుభవిస్తారో వారిని తోడుకొని పోబోతున్నాడట. ఇట్టి విధంగా మహానయము నుంచి పరమ కానానులో ఉన్న తన తండ్రి నివాసమునకు తీసుకొని పోబోతున్న సమాజములో చేరగలను అన్న విశ్వాసము నీలో ఉన్నదా? నిన్ను నువ్వు ఒకసారి పరీక్షించుకో. లోకములో మనం ఎంతకాలం జీవించినప్పటికీ, ఎంత విశ్వాసం చూపించినప్పటికీ, ఎంత భక్తి చూపించినప్పటికీ ఆ మహానయములో చేరే స్థితిని నువ్వు సంపాదించుకోలేనట్లయితే లోకంలో నువ్వు చేసిన భక్తి, లోకంలో నువ్వు చూపించిన విశ్వాసము సమస్తము శూన్యము. కావున వాక్యమును విన్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఇంతవరకు వినిన వాక్యమును బట్టి సంఘములో చేరిన నీవు దేవుని దృష్టిని ఆకర్షించిన వధువ సంఘము యొక్క స్థాయికి చేరి మహనయీములో చేరే స్థితి నీకుందా? అట్టు చేరగలిగిన వాడవైతే ధన్యుడవు. వారిని అక్కడి నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు పరమ కానానునకు మన తండ్రి ఇంటికి తీసుకుని పోబోతున్నాడు. అక్కడ మన తండ్రి అయిన దేవుడు మనతో నిత్యమైన నివాసము చేయబోతున్నాడు. మన తండ్రి అయిన దేవుని యొక్క కాపుదలను మనం అనుభవించబోతున్నాము. లోక సంబంధమైన ఏ బాధలు ఇక్కడ ఉండవు. యుగ యుగములు దేవునితో మనం అక్కడ నివాసం చేయబోతున్నాము. మనము నివాసం చేయబోతున్న ఆ పట్టణము బంగారంతో చేయబడినది, ముత్యముల గుమ్మములు కలిగినది. ఆ పట్టణము గుండా జీవజలములు ప్రవహిస్తుంటాయి. నిత్యమైన ఆహారం మనకు అక్కడ ఉంటుంది. కావున అట్టి విధముగా పరమకానానులో చేరి నిత్య మహిమను పొందుకున్న వారమై యుగయుగములు దేవునితో సహవాసం కలిగి ఉండాలని ఆశిస్తూ ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును అందరి వినికిడిలో ఫలింపజేయును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఈ దినమందు ప్రత్యేకంగా తండ్రి ప్రభు మహానయము అనుభవం గురించి మాకు బయలుపరిచి మహానయములో చేరే అనుభవం సంపాదించుకోవాలని మమ్మల్ని హెచ్చరించిన విధానం బట్టి వందనములు. రక్షింపబడుట కాదు కానీ ఎత్తబడే సంఘములో చేరి నిన్ను కలుసుకునే స్థితిని నేను మేము సంపాదించుకున్నట్లు మా స్థితిని చక్కబరుచుకొంచు అపవాదిని జయించి ఆ జయ జీవితంలో ఫలితమైన మహానయము అనుభవంలో చేరి అనంతరము పరమకానాల్లో ప్రవేశించి మహిమగల నిత్య రాజ్యంలో యుగయుగములు దేవునితో సహవాసం చేయనట్లు మమ్మల్ని బలపరచండి, నడిపించండి. మీరే మహిమను పొందండి. యేసు నామం నడుచున్నాం తండ్రి, ఆమేన్.